ఏకంగా 5 యోగాలు రేపటి నుంచి 5 రాశులకి మారనున్న తలరాత. అమాంతం పెరగనున్న బ్యాంకు బ్యాలెన్స్, సంపద, నిరుద్యోగులకు ఉద్యోగం కూడా. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఒక్కో గ్రహం ప్రభావం ఒక్కో రాశిపై పలు విధాలుగా ఉంటుంది. కొన్ని రోజులు కొన్ని రాశులకు శుభ ఘడియలు తీసుకొస్తాయి. dasara నవరాత్రుల సంపదగా సందర్భంగా మహానవమి నాడు కొన్ని గ్రహాల కలయికతో 5 యోగాలు ఏర్పడనున్నాయి. వీటి వల్ల ఈ 5 రాశుల వారి తలరాత మారనుంది. సంపద కూడా పెరగనుంది. దేశంలో ప్రస్తుతం dasara నవరాత్రులు కోలాహలంగా జరుగుతున్నాయి. అక్టోబర్ 1 మహానవమి నాడు బుధాదిత్య రాజయోగం, భాద్రయోగం, నవపంచమ యోగం, షాడష్టక యోగం, అర్ధకేంద్ర రాజయోగంలతో కలిపి ఏకంగా 5 ప్రత్యేకమైన యోగాలు ఏర్పడున్నాయి. దీంతో రేపటి నుంచి 5 రాశుల వారి తలరాత మారనుంది. simha rashi వారికి ఈ సమయం బాగా కలిసి వస్తుంది. ఆర్థిక సమస్యల నుంచి బయటపడి కెరియర్లో విజయం సాధిస్తారు. పేరు ప్రఖ్యాతులు, వ్యాపారాల్లో విపరీతమైన లాభాలు పొంది ఆదాయం పెరుగుతుంది. కుటుంబంలో సంతోషం, భాగస్వామితో రొమాంటిక్ సమయం గడుపుతారు. karkataka rashi వారికి అక్టోబర్ నెలలో విజయం, సంపద కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో కొత్త వ్యాపారంలో అవకాశాలు లభించి ఆదాయం పెరుగుతుంది. ఆర్థికంగా మెరుగుపడతారు. నిలిచిపోయిన డబ్బు తిరిగి వచ్చే అవకాశం ఉంది. విద్యార్థులు చదువుల్లో రాణిస్తారు. తులారాశి వారికి ఈ నెల చాలా అనుకూలంగా ఉంటుంది. వీరికి బుధాదిత్య యోగం ఏర్పడి ఆర్థిక లాభాలు, ఆకస్మిక బంధనం లభిస్తాయి. గౌరవం పెరుగుతుంది. బుధుడు, సూర్యుడు, కుజుడు, శుక్రుడు గ్రహాల ప్రభావంతో సంపద, శ్రేయస్సు పెరుగుతాయి. vrushabha rashi వారికి ఈ మహానవమి శుభయోగాలు తీసుకొస్తుంది. దుర్గాదేవి ఆశీస్సులు ఉండి మంచి ఫలితాలు, ఎలాంటి కార్యమైనా సఫలమవుతుంది. బ్యాంకు బ్యాలెన్స్ అమాంతం పెరిగిపోతుంది. వ్యాపారాలకు ఊహించిన లాభాలు, కెరీర్లో మంచి పొజిషన్కు వెళ్తారు. కన్యా రాశి వారు తలరాత మారిపోతుంది. విపరీతమైన సంపద, నిరుద్యోగులకు ఉద్యోగం లభిస్తాయి. కెరియర్లో అత్యున్నత స్థాయికి వెళ్తారు. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.